మీ పేరు సార్?
మధుసూదన్ రావు.
మధుసూదన్.
చెప్పండి.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను రైల్వే స్టేషన్లో వెండర్ కింద పనిచేస్తా.
వెండర్‌గా పనిచేస్తారు. సార్ మరి ప్రస్తుతం మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నాం మనం. మరి ఈ నియోజకవర్గంలో ఎలా ఉండబోతుందంటారు? అసలు ఏం చెప్తారు?
అంటే దేనికి, రాజకీయం కోసమా లేకపోతే?
రాజకీయంగానే.
రాజకీయంగా అయితే నారా లోకేష్.
నారా లోకేష్. ఎందుకని అంటారు సార్?
ఇక నో ప్రాబ్లం, మీకు ఏం ఇక అంతా వద్దు, నారా లోకేష్ ఓన్లీ.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పటికే ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే రాజీనామా చేసి కాంగ్రెస్‌కెళ్ళారు.
వాళ్ళతో మాకు సంబంధం లేదండి.
ఆ!
ఆయన రాజీనామా చేశాడు, ఇంకో పార్టీలోకి వెళ్తాడో లేకపోతే కాంగ్రెస్లో షర్మిల దగ్గరికి వెళ్ళాడు కదా, అక్కడికి వెళ్తాడో మాకు సంబంధం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఓన్లీ వన్ నారా లోకేష్.
అంటే ఆయన ఓడిపోయి ఉన్నారు కదా సార్ ఆల్రెడీ ఒకసారి.
ఓడిపోయి ఏమండి, నేను ఒకటి చెప్తే వింటారా?
హ్మ్. హ్మ్.
ఓడిపోయి ఉన్నా ఒకసారి బుద్ధి వచ్చింది, ఈసారి జనం ఆదరిస్తారు ఆయన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంటే ఓడిపోయిన తర్వాత ప్రజలకి ఏమన్నా చేస్తున్నారంటారా ఆయన?
బోల్డన్ని చేస్తున్నారు కార్యక్రమాలు, ఆయన చాలా కార్యక్రమాలు చేస్తున్నారు ఆయన,
హ్మ్. హ్మ్.
ఓడిపోయినా కూడా చేస్తున్నాడు బాగానే.
అదే.
చాలా కార్యక్రమాలండి.
హ్మ్.
మీరు చూసుకోండి ఊళ్ళో ఎక్కడైనా సరే, ఎవరినైనా అడగండి.
హ్మ్. హ్మ్. అదే.
అంటే ఏదో తెలుగుదేశం పార్టీ అని నేను చెప్పట్లా, కాంగ్రెస్ అని చెప్పట్లా, ఫ్యాన్ గుర్తు అని చెప్పట్లా, బీజేపీ అని చెప్పట్లా, ఆ క్యాండిడేట్ కోసం చెప్తున్నాను నేను అంతే.
హ్మ్. హ్మ్. అదే.
నారా
సార్ అంటే ఇక్కడ అధికార పార్టీ వల్ల మేము బీసీలకి ఇచ్చాం ఈ రోజున గంజి చిరంజీవి లాంటి వ్యక్తులకి.
గంజి చిరంజీవి, గింజ చిరంజీవి నిన్నటిదాకా మా పక్కనే ఉన్నాడుగా, నిన్నటిదాకా ఆడ వెనకాల తిరిగి గంజి చిరంజీవి, గంజి వంట వండితే గంజి వస్తుంది, ఇవన్నీ వద్దు, గంజి గింజి తీసేయండి.
హ్మ్. హ్మ్. ఆ! అంటే వాళ్ళు సవాల్ చేస్తున్నారు. మేమే గెలుస్తాం 10,000 20,000 మెజారిటీ.
నేను చేస్తా ఇప్పుడు మీ ఇద్దరిని కొడదాం అనుకుంటున్నాను నేను.
ఆ!
ఏం చేస్తారు? సవాల్ చేస్తా.
హ్మ్. అదే.
కానీ కానీ మాట్లాడింది కానీ
హ్మ్.
సవాళ్ళు అందరూ చేస్తారు సార్, ఇవన్నీ కాదు.
హ్మ్. హ్మ్.
సింహాన్ని కొడతానంటాడు వచ్చి.
అంటే 175 గెలుస్తానని చెప్పి జగన్ గారు అంటున్నారు కదా!
నేను అంట why not, మాకు why not 109 TDP, why not 109 TDP.
హ్మ్. 1 హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు ఎక్కువ వద్దు, 109 చాలు.
అదే. అదే.
మాకు వచ్చే 109, మేము ఎక్కువ 151లు 175లు మేము అడగం.
హ్మ్.
సవాల్ చేయం మేము.
అది సవాళ్ళకి ఇవ్వాలి, మేము చెయ్యం.
హ్మ్.
మాకు 109 చాలు.
హ్మ్.
మా ముఖ్యమంత్రి ఉంటే మా
ఏది పవన్ కళ్యాణ్తో కాదు, అవి వేరే, ఆయన ఎన్ని నెగ్గుతాడో మాకు అనవసరం. Why not 109 in TDP.
అదే.
Yes.
Yes. Sir అంటే ఇలాంటి ముఖ్యమంత్రిని ఎప్పుడన్నా చూసారా మీరు?
నాకు 51 సంవత్సరం వచ్చిందండి.
హ్మ్.
ఇలాంటి ముఖ్యమంత్రిని మాత్రం నేను చాలా ముఖ్యమంత్రులు చూసా నాకు తెలిసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీలో చాలామంది
హ్మ్.
అవధూడు ఆ పార్టీలో
అన్నీ చూసా, కానీ ఇలాంటి ముఖ్యమంత్రిని మాత్రం
హ్మ్. హ్మ్.
వద్దు.
చూడలేదు, చూడకూడదు కూడా. ఇక అది ఇక జీవితంలో చూడకూడదు.
అదే. అదే.
నేను బతికి ఎన్ని రోజులు బతుకుంటానో నాకు తెలీదు, ఇక చూడకూడదు అట్టంటోడిని.
హ్మ్. హ్మ్.
వద్దు బాబోయ్.
హ్మ్.
ఒక్కసారి చూడు, ఒక్కసారి చూడు, ఒక్కసారి చూసాం.
అదే. సరే అంటే ఇక్కడ మీ ముందే ఒక వ్యక్తి మాట్లాడి వెళ్తున్నాడు. Chandrababu నాయుడు దోచుకున్నాడు స్కిల్ డెవలప్‌మెంట్ అది ఇది అని చెప్పి.
ఎవరు దోచుకోవాలా, ఎవరు దోచుకోవాలా? ఏది 300 కోట్లు అన్నారు, 240 కోట్లు అన్నారు, ఆఖరికి 27 కోట్లకు వచ్చారు, జైల్లో పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
ఏది నిరూపిస్తలేదే మీరు?
హ్మ్.
నిరూపించచ్చుగా, ఎందుకు నిరూపిస్తలే మీరు?
అదే.
నిరూపించండి.
హ్మ్.
అందరూ దొంగలే. Chandrababu నాయుడు 300 కోట్లు, 3000 కోట్లు లేకపోతే వాడు 1,00,000 కోట్లుగా జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
అదే. హ్మ్.
5 సంవత్సరాలు బట్టి నీ కోడి కత్తి సీను జస్ట్ ఇట్టా గీశాడు, వాడిని జైల్లో పెట్టి ఎంత హింసిస్తున్నావు 5 సంవత్సరాలు.
హ్మ్. హ్మ్.
ఒక ఎస్సీ క్యాండిడేట్ని పట్టుకొని నువ్వు ఆ రకంగా హింసిస్తావు. 5 సంవత్సరాలు ఉండాలా బెయిల్ రాకుండా?
అదే.
ఏ క్యాండిడేట్ కానీ ఉందా? లాలో ఎక్కడా లేదు, అది లాలో ఎక్కడా లేదు.
హ్మ్.
5 సంవత్సరాలు ఉంటాం.
హ్మ్.
బెయిలు 90 రోజుల్లో వస్తుంది, లేకపోతే సంవత్సరంలో వస్తుంది, ఇంకా పెద్ద కేసు అయితే.
హ్మ్. హ్మ్.
5 సంవత్సరాలు జైల్లో ఉండాలా?
హ్మ్.
నువ్వెందుకు కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పవు?
అదే.
అతను ఎందుకు ఇడిపోతావు?
హ్మ్.
నీ నిజస్వరూపం బయటపడుతుందని మొత్తం వాడు చెప్తాడని.
హ్మ్.
వాడికి ఇడిపిస్తున్నాడుగా.
అదే.
తప్పండి అది.
హ్మ్. అంటే ఈ దళితులకి మేనమామగా ఉన్నాను, మైనార్టీలను
దళితులకి మేనమామే, దళితులకి బీసీ, ఎస్సీ, ఎస్సీ, మైనార్టీ అందరికీ మేనమామే ఆయన.
హ్మ్.
అందరికీ మేనమామే.
అదే. అంటే ఈరోజు అందరికీ ఆత్మగౌరవం నిలబెట్టేలా విజయవాడ నడిబొడ్డున అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరించాలని చెప్తున్నారు.
అంబేద్కర్ విగ్రహం కడతామైంది 400 కోట్లు ఎవడు సొమ్ము అండి అది?
హ్మ్.
ఎవరికి అది?
హ్మ్.
అంబేద్కర్ గారు విగ్రహం కట్టాడు మీ నాన్న ఎవరు ఇది? అది ఆయన ఇప్పుడు నువ్వు విగ్రహం కట్టావు, ఆయన చేసిన దాంట్లో ఒక్కటే నువ్వేమైనా చేస్తున్నావా? ఆయన కొన్ని కొన్ని నియమాలు ఉన్నాయి, ఇది చెయ్యాలి ఇది చెయ్యాలని.
హ్మ్.
దాంట్లో ఒకటి నువ్వు పాటించావా? ఏం పాటించావు? ఏమి పాటిస్తలా నువ్వు?
అదే.
ఏమి పాటిస్తలా నువ్వు?
హ్మ్. అదే.
అసలు విజయవాడ
సరే అంటే ఇక్కడ ఓవరాల్‌గా ఎలా ఉంటదంటారు ఎన్నికలనేవి ఈసారి? పొత్తుతో వస్తున్నారు కదా!
మెయిన్ సిటీలో
ఎవరండి?
జనసేన, తెలుగుదేశం వస్తున్నారు.
బీజేపీ కూడా వస్తుందండి మొత్తం.
హ్మ్.
బీజేపీ కూడా అలయన్స్ అవుద్ది.
హ్మ్.
మొత్తం 3 పార్టీలు అలయన్స్ అవుతాయి.
హ్మ్.
చూడండి కావాలంటే ఇంకో నెల తర్వాత మీకు ఎలక్షన్ డిక్లేర్ అయిన తర్వాత బీజేపీ కూడా అలయన్సే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ముగ్గురు కలిసి పోటీ చేస్తారు.
అదే.
బాణం అటు తిరుగుతుంటుంది ఓరక.
హ్మ్.
బాణం అదే బాణం నేను అంటుంది.
షర్మిల వచ్చి.
ముద్దులు పెట్టాను ఇట్టా ఒక్కసారి ఛాన్సు, నేను అన్నీ గమనించాను,
హ్మ్. హ్మ్.
చూశారు జనం.
హ్మ్.
ఈసారి ముద్దులు పెట్టినా వాటేసుకున్నా ఏముండవు,
హ్మ్. హ్మ్.
ఏం లేదు. మొత్తం మీరు ఎక్కడికి వెళ్ళినా చూసుకోండి.
అదే.
మాకు ఎక్కువ వద్దండి, 109 సీట్లు చాలు మాకు.